ఉగ్రవాదులను ఎగదోస్తున్న పాకిస్థాన్కు భారత్ మరో షాక్ ఇచ్చింది. పొరుగు దేశం నుంచి అన్ని రకాల దిగుమతులపై నిషేధం విధించింది. దేశ భద్రత, ప్రజా విధాన ప్రయోజనాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రకటించింది. పాకిస్థాన్ నుంచి మన దేశానికి రవాణా అయ్యే అన్ని ఉత్పత్తులకు ఈ నిషేధం వర్తిస్తుందని స్పష్టం చేసింది. పాకిస్థాన్ నుంచి సముద్ర రవాణా మార్గాలను సైతం భారత్ మూసివేసింది.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్ను ఆర్థికంగా దెబ్బకొట్టే చర్యలను భారత్ మరింత ముమ్మరం చేసింది. ఇప్పటికే అన్ని రకాల దౌత్య సంబంధాలు తెంచుకుంటోన్న కేంద్ర ప్రభుత్వం తాజాగా మరో గట్టి షాక్ ఇచ్చింది. ఆ దేశం నుంచి వచ్చే దిగుమతులపై నిషేధం విధించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. పాకిస్తాన్లో ఉత్పత్తి అయ్యే లేదా ఆ దేశం నుంచి భారత్కు వచ్చే అన్ని రకాల వస్తువుల ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులపై నిషేధం విధిస్తున్నట్లు ప్రకటించింది. అనుమతులు ఉన్న ఉత్పత్తులపైన స్వేచ్ఛాయుత దిగుమతులైన పాక్ నుంచి ఎలాంటి వస్తువులను అనుమతించబోమని స్పష్టం చేసింది. ఈ నిషేధం తక్షణమే అమల్లోకి వస్తోందన్న కేంద్ర వాణిజ్య శాఖ తదుపరి ఉత్తర్వులు వెలువడే వరకు ఈ ఆంక్షలు కొనసాగుతాయని పేర్కొంది. ఈ నిషేధం నుంచి ఏవైనా మినహాయింపులు కావాలంటే భారత ప్రభుత్వం నుంచి ముందస్తు అనుమతి తప్పనిసరి అని వాణిజ్య మంత్రిత్వ శాఖ తన నోటిఫికేషన్లో వెల్లడించింది. భారత్ పాకిస్తాన్ మధ్య వాణిజ్యానికి ఉన్న ఏకైక రవాణా మార్గం అటారీ వాఘా సరిహద్దు కాగా ఇప్పటికే దానిని భారత్ మూసివేసింది. 2019లో పుల్వామా దాడి తర్వాత నుంచి పొరుగుదేశం నుంచి చాలా వరకు దిగుమతులు తగ్గించుకున్న భారత్ పాక్ ఉత్పత్తులపై 200% సుంకం విధించింది. కొన్ని రకాల ఫార్మా ఉత్పత్తులు, పండ్లు, నూనె గింజలు వంటి వాటిని మాత్రమే దిగుమతి చేసుకుంటోంది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి పాక్కు $447.65 మిలియన్ విలువైన వస్తువులు ఎగుమతి కాగా అక్కడి నుంచి కేవలం 0.42 మిలియన్ డాలర్ల ఉత్పత్తులను మాత్రమే దిగుమతి చేసుకుంటోంది. ప్రపంచవ్యాప్తంగా భారత్ జరుపుతున్న వాణిజ్యంలో ఇది కేవలం 0.1% మాత్రమే. అయితే పాక్లోని కొన్ని పరిశ్రమలు భారత్కు చేసే ఎగుమతులపైనే ఆర్థికంగా ఆధారపడుతున్నాయి. ఆర్గానిక్ కెమికల్స్, ప్లాస్టిక్స్, విలువైన లోహ సమ్మేళనాలు, మినరల్ ఫ్యూయల్స్, నూనె ఉత్పత్తులు, కొన్ని రకాల పిండి పదార్థాలు, బంక, ఎంజైమ్స్, వర్ణ ద్రవ్యాలు, మసాలా దినుసులు వంటివి భారత్ దిగుమతి చేసుకునే వస్తువుల్లో ఉన్నాయి. ఇప్పుడు భారత్ వాటిపై నిషేధం విధించగా పాక్లో ఆయా రంగాల పరిశ్రమలు కుదేలయ్యే అవకాశముంది. మరోవైపు financial action task force grey జాబితాలోకి పాక్ను తీసుకువచ్చేలా భారత్ ప్రయత్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐఎంఎఫ్ నుంచి పాకిస్తాన్కు అందనున్న $7 బిలియన్ సాయంపై భారత్ ఆందోళన వ్యక్తం చేయనుంది. భారత్ యత్నాలు సఫలమైతే ఇప్పటికే ఆర్థికంగా చతికిలపడిన పాక్కు శరాఘాతమే కానుంది.